మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailo's concepts, shop number thirty nine, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones nine seven zero four one two three four double nine and nine seven zero five eight nine eight nine double five.
రేపు అది వేస్ట్ మట్టి ఉంటుంది, పక్క వదులుతాను. కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మన గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలోనే ఈరోజు హనుమాన్ జంక్షన్ నుండి కరెంట్ ఆఫీస్ వరకు పైప్ లైన్ షిఫ్టింగ్ చేయడం జరుగుతుంది. హెవీ పైప్ లైన్ అన్నమాట. మొత్తం ఇక్కడికి వచ్చేటట్టు అంజనాపురం కానింటి వచ్చేటటువంటి పైప్ లైను రెండు ఎనిమిది ఇంచులు, ఒక ఆరు ఇంచు పైప్ లైను షిఫ్టింగ్ చేస్తున్నాము. ఆ షిఫ్టింగ్ భాగంగానే, ఎందుకంటే రోడ్డు కింద వెళ్తుంది, పాత పైపులన్నీ కింద పోతాయి, అవి ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఫ్యూచర్లో రాబో రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఈ పైప్ లైన్ ఈరోజు స్టార్ట్ చేశాము. తొందరలోనే ఈ పైప్ లైన్ షిఫ్ట్ అవుతుంది. ఇది రోడ్డు కూడా చాలా అద్భుతంగా డివైడర్లతో తొందరలోనే ఒక నెల లోపలనే అయిపోయాలని కృతనిశ్చయంతో ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి డివైడర్లు వేసే అతను కూడా కాంట్రాక్టర్ బాగా చేస్తున్నాడు. త్వరలోనే అది కూడా అయిపోతుంది. మన శాసనసభ్యులు త్వరితగతిన అయిపోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా నాణ్యమైనటువంటి పనితనంతో చేస్తున్నారు. దానికి అనుకూలంగా ఈ పర్యవేక్షణలో గౌరవ సోదరులు కొండారెడ్డి అన్న గారు కూడా చాలా పర్యవేక్షణ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది బాగా జరగాల, బాగా డివైడర్లు వేసి మంచి చెట్లు నాటాలా, లైటింగ్ సెంట్రల్ లైట్ వేయాలని చెప్పి కూడా ఆయన తలంచినాడు. ఖచ్చితంగా ఆయన ప్రకారమే దానికి అనుగుణంగానే మన కాంట్రాక్టరు మహేశ్వర్ రెడ్డి కూడా శక్తివంచన లేకుండా డే నైట్ పనులు చేసేదానికి కృతనిశ్చయంతో ఉన్నాం. ఈ కార్యక్రమాలు కొత్తపల్లె గ్రామంలో జరగడం, కొత్తపల్లె పంచాయతీలో జరగడం చాలా గౌరవంగా అభిమా అనుకుంటున్నాము. దానికి సర్పంచ్గా ఉండడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.